Hyderabad central university నాలుగు వందల భూముల విషయంలో వివాదం కొనసాగుతోంది. భూములు విక్రయించడాన్ని విద్యార్థులు వ్యతిరేకిస్తున్నారు, ఆందోళనలు కొనసాగిస్తున్నారు. ఆందోళనలు మరింత ఉధృతం చేయాలని HCU విద్యార్థులు నిర్ణయించారు. యూనివర్సిటీ బంద్కు పిలుపునిచ్చాయి. మరోవైపు బీజేపీ, సిపిఐ, సిపిఎం నేతలు విద్యార్థుల ఆందోళనకు మద్దతు తెలిపాయి. ఇవాళ బీజేపీ నేతలు, ఎమ్మెల్యేలు HCU వెళ్లనున్నాయి. ప్రభుత్వం విక్రయించిన భూములను పరిశీలించబోతున్నారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు విక్రయించడాన్ని నిరసించిన విద్యార్థులు, విద్యార్థి సంఘం నాయకులపై పోలీసుల నిర్బంధాన్ని సిపిఎం రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తోంది. HCU భూములు విక్రయం నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ యూనివర్సిటీ ఎదుట ధర్నాకు పిలుపునిచ్చారు. మరోవైపు హైదర్గూడ ఎమ్మెల్యే నివాసం సముదాయం వద్ద పోలీసులు మోహరించారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్లకుండా పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సవీన్ అందిస్తారు. సవీన్,
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూమి ప్రభుత్వానిదే అంటూ ప్రభుత్వం నిన్న కూడా ఒక లేఖ విడుదల చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వేరే భూమిని బదలాయించి ఆ నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం తీసుకుంది. అప్పటి నుంచి ప్రభుత్వ ఆధీనంలోనే ఉంది. గతంలో హైకోర్టును ఆశ్రయించినప్పుడు ఆ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఎందుకు ఇంప్లీట్ కాలేదనేది ప్రభుత్వం తెరపైకి తెస్తున్నటువంటి వాదన. నాలుగు వందల ఎకరాల భూమిని ఇప్పటికే ప్రభుత్వం చదును చేస్తోంది. ఈ భూమిని విక్రయించాలని ప్రభుత్వం చూస్తోందంటూ విద్యార్థి సంఘాల నేతలు పెద్ద ఎత్తున ఆరోపిస్తున్నారు. గత కొద్ది రోజులుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆ ప్రభుత్వం చదును చేస్తున్నటువంటి జేసీబీలను అడ్డుకునే ప్రయత్నం విద్యార్థులు చేశారు. దీంతో విద్యార్థులను పోలీసులు అరెస్ట్ చేశారు. విద్యార్థులను పోలీసులు ఈడ్చుకెళ్లారంటూ పెద్ద ఎత్తున విపక్షాలు రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాయి. నిన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు తెలంగాణ భవన్ కు వచ్చి B R S party working president KTR తో సమావేశమయ్యారు. విద్యార్థులు చేసే పోరాటానికి తమ మద్దతు ఉంటుందంటూ బీఆర్ఎస్ పార్టీ స్పష్టం చేసింది. ఇక ఈ రోజు బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, BJP assembly deputy floor leader గా ఉన్నటువంటి పాయల్ శంకర్ ఆధ్వర్యంలో బీజేపీ ఎమ్మెల్యేలు నిజ నిర్ధారణ బృందంగా ఏర్పడి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాల భూమిని చదును చేస్తున్నటువంటి భూమిని పరిశీలించేందుకు బీజేపీ ఎమ్మెల్యేల బృందం ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి మరికొద్ది సేపట్లో బయలుదేరబోతుంది. మరోవైపు విద్యార్థులు చేస్తున్న పోరాటానికి సిపిఎం, సిపిఐ పార్టీలు సైతం మద్దతు తెలిపాయి. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రధాన ద్వారం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాలని తలపెట్టారు. ముఖ్యంగా ఈ నాలుగు వందల ఎకరాల భూమి ప్రభుత్వం తమదేనని వాదిస్తుండగా, మరోవైపు హైదరాబాద్ పశ్చిమ ప్రాంతంలో పర్యావరణ సమతుల్యత ఉండాలన్నా, హైదరాబాద్ నగరం పర్యావరణ కాలుష్యం బారిన పడకుండా ఉండాలంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని పరిరక్షించుకోవాలి. మరోవైపు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఆ ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు ఉంది కాబట్టి ఆ యూనివర్సిటీలో బయోలాజికల్ సర్వేలు, రీసెర్చ్లు చేయాలంటే ఆ భూమి ఖచ్చితంగా అవసరం అంటూ విద్యార్థులు వాదిస్తున్నారు. అందులో భాగంగానే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అకాడమిక్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారంతా యూనిటీగా ఏర్పడి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఈ రోజు నిరవధిక బంద్కు, యూనివర్సిటీ బంద్కు విద్యార్థి సంఘాలు, విద్యార్థి విద్యార్థులు పిలుపునిచ్చారు. యూనివర్సిటీలో ఆ తరగతులను బహిష్కరించి యూనివర్సిటీ క్యాంపస్ లోపల పెద్ద ఎత్తున అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ముందు నిరసన చేయడానికి కూడా విద్యార్థులు సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ప్రభుత్వం భూమి తమదేనంటూ స్పష్టత ఇచ్చింది. హైదరాబాద్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన రిజిస్ట్రార్ సైతం హైదరాబాద్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని యూనివర్సిటీలోనే ఉంచాలి, ముఖ్యంగా వన్యప్రాణులు పర్యావరణ సమతుల్యత దెబ్బతినకుండా ఉండాలంటే ఆ నాలుగు వందల ఎకరాల భూమి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకే ఉంచి అడవిని పరిరక్షించాలనేది పెద్ద ఎత్తున విపక్షాల నుంచి కావచ్చు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ నుంచి నిన్న ఒక లేఖ విడుదలైంది. ప్రభుత్వం మాత్రం ఆ భూమి తమదేనంటూ మరో లేఖను విడుదల చేసింది. దీంతో ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఈ విషయంలో ఏ విధంగా ముందుకు వెళ్తుందనేది వేచి చూడాల్సి ఉందని చెప్పుకోవచ్చు.
అయితే సవినిక, ముఖ్యంగా భూమి సర్కారుదే అయితే రాత్రి రాత్రికి రాత్రి ఇంత దుర్మార్గం ఎందుకు? రాత్రికి రాత్రి జేసీబీలను తెప్పించి మరి ఈ విధంగా చేయడం ఎందుకు? మరోపక్క అటు ముంబై ఛత్తీస్గఢ్ అడవులపై గగ్గోలు పెట్టిన రాహుల్కు ఇప్పుడు పశ్చిమ హైదరాబాద్ నాశనమైనా పర్వాలేదా అంటూ కూడా నిన్న ఏదైతే తెలంగాణ భవన్లో కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారు. అంటే ఇప్పుడు ఉన్నట్టుండి కూడా ఈ హెచ్సి యూనివర్సిటీని తెర మీదకి తీసుకువచ్చారు. ఆల్రెడీ కే హైకోర్టులో కూడా ఇది ప్రభుత్వం ప్రభుత్వానిదే అని తేల్చి చెప్పినప్పటికీ కూడా ఇటు విద్యార్థులు మాత్రం హెచ్సియు యూనివర్సిటీని నాలుగు వందల ఎకరాలని యూనివర్సిటీకే ఉంచాలంటూ కూడా గత కొద్ది రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరి ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తోంది?
అంటే హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాతనే ప్రభుత్వం ఈ భూముల విషయంలో ముందుకు వెళ్తోంది. ముఖ్యంగా గతంలో ఉమ్మడి రాష్ట్రంలోనే ఈ భూమిపై వివాదం కొనసాగుతోంది. ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆ నాలుగు వందల ఎకరాల భూమిని యూనివర్సిటీకి బదలాయించి ఈ భూమిని ప్రభుత్వం తీసుకుంది. అప్పటి నుంచి కోర్టులో ఈ భూమి విషయంపై వివాదాలు నడుస్తున్నాయి. కోర్టు తీర్పు వచ్చిన తర్వాతనే ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కానీ విద్యార్థి సంఘాలు, విపక్షాలు మాత్రం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది ప్రతిష్టాత్మకమైనది, హైదరాబాద్ కు ఒక రోల్ మోడల్ గా ఈ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఆ భూమిని ప్రభుత్వం అమ్మకుండా, చదును చేయకుండా పరిరక్షించాలి. ముఖ్యంగా రాహుల్ గాంధీ గతంలో రోహిత్ వేముల ఇన్సిడెంట్ జరిగిన విషయంలో రాహుల్ గాంధీ రెండు సార్లు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వచ్చారు. యూనివర్సిటీని పరిరక్షించుకుంటాము, యూనివర్సిటీలో ఏ సమస్య ఉన్నా నాకు తెలియచేయండి అంటూ రాహుల్ గాంధీ చెప్పారు. గతంలో ముంబై ధారవి అభివృద్ధి విషయంలో అక్కడ అడవులను ప్రభుత్వం నరికివేస్తుంటే రాహుల్ గాంధీ అక్కడికి వెళ్లి ధర్నా చేశారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కావచ్చు, ఒడిశాలో కేంద్ర ప్రభుత్వం బాక్సైట్ తవ్వకాలకు వ్యతిరేకంగా అడవిని పరిరక్షించాలంటూ congress పార్టీ ఫైట్ చేస్తోంది. సోషల్ జస్టిస్ కోసం రాహుల్ గాంధీ ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పుడు congress అధికారంలో ఉంది. తెలంగాణలో congress ప్రభుత్వమే నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వ భూమి అంటూ చెప్పు చెప్పి చదును చేస్తూ విక్రయానికి సిద్ధపడుతుంటే రాహుల్ గాంధీ ఏం చేస్తున్నారు అనేది ప్రధానంగా విపక్షాలు చేస్తున్న వాదన. బీఆర్ఎస్ పార్టీ కూడా అదే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. ఆ విపక్షాలు మాత్రం విద్యార్థులు చేస్తున్న పోరాటానికి విద్యార్థులకు మద్దతు తెలియజేస్తున్న పరిస్థితి మనకు నెలకొంది. ఇప్పటికే ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి జేసీబీలతో ఆ భూమిని చదును చేసే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు భూమి తమదే అంటూ టీజీఐఐసి స్పష్టం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్న కూడా ఒక నోటు విడుదల చేసిన నేపథ్యంలో ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుందనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఆ విద్యార్థుల పోరాటానికి విపక్షాల డిమాండ్లకు ప్రభుత్వం తలగ్గుతుందా లేకపోతే ముందుకు వెళ్తుందా అనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారింది.
Right, thank you Savi.